Praise the Lord. ప్రభునందు ప్రియులరా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో, మనల్ని నిత్యము ప్రేమించే యేసయ్య నామములో మీ అందరికీ మరొకసారి శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరొకసారి ఈ KRUPA VARTHA ఛానల్కి మీ అందరినీ హృదయపూర్వకముగా ఆహ్వానిస్తున్నాను. ప్రియులరా, ఎవరినైనా ఒకసారి ఒక మాట చెప్పినప్పుడు, అదే మాట రెండోసారి చెప్పినప్పుడు, అదే మాట మూడోసారి చెప్పినప్పుడు విసుగు వస్తుంది, విసుగు వస్తుంది. అదే యవనస్తులైతే వాళ్ళు ఇంకా కోపం కూడా వచ్చేస్తుంది వాళ్ళకి. ఎందుకు అనంటే అది ఒక ఒక మాటని ఒకటికి నాలుగు సార్లు వినినప్పుడు చాలా చిరాకేస్తుంది. కానీ దేవుని మాట ఒకటికి నాలుగు సార్లు ఎప్పుడైతే నువ్వు విన్నప్పుడో, లేకపోతే దేవుడు నిన్ను ఏదైనా విషయంలో సరిచేయాలనుకున్నప్పుడో నిన్ను గద్దిస్తున్నాడు అనుకోండి, దేవుని యొక్క వాక్యం చెప్తుంది విసుకొద్దు అని. దేవుని యొక్క లేఖనంలో చూడండి, యోబు గ్రంథంలో ఒక మాట మీకు చూపించాలని ఆశపడుతున్నాను. యోబు గ్రంథము ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం చదువుతున్నాను. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తుడగు దేవుడు నిన్ను శిక్షించినప్పుడు తృణీకరింపకుము. దేవుడు శిక్షించే మనుష్యుడు, లేకపోతే దేవుడు గద్దించే మనుష్యుడు ధన్యుడు. దేవుడు అందరినీ గద్దించడు, ఎవరిని పడితే వాళ్ళని గద్దించడు. దేవుడు ఎవరిని గద్దిస్తాడు అంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, తనను ప్రేమించే వారిని. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో ఎంత మంచి మంచి మాట రాయించాడో ప్రభు మన కోసం. ఏమంటాడంటే ఐదు ఆరు వచనాలు చదువుతున్నానండి. నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను నిర్లక్ష్య పెట్టకము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. ఆయన కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించును. ఎలా పోతే నాకెందుకు అనుకునే తండ్రి ఏమాత్రం పట్టించుకోడు. కానీ నీ నీ తండ్రి నా తండ్రి, మన పరలోకపు తండ్రి, మన ప్రభు ప్రేమించే తండ్రి తండ్రి ఆయన. దేవుని యొక్క వాక్యంలో ఏం చెప్తుందంటే, తా ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షిస్తాడు, గద్దిస్తాడు, దండిస్తాడు కూడా. ఈ రోజున దేవుడు నిన్ను ఒకవేళ అలా శిక్షించినట్లయితే, అలాగే గద్దించినట్లయితే, అలాగే దండించినట్లయితే ఎంత మాత్రం విసుక్కోవద్దు, విసుక్కోవద్దు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మరి దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు.
ఇంకొక మాట చూడండి, ఇక్కడ దేవుని యొక్క లేఖనాల్లో ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో చక్కటి మాట ప్రభు మన కోసం రాయించారు. ఆ మాట ఏంటంటే మూడో అధ్యాయం పంతొమ్మిది, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. అయినా ఈ గద్దింపు ఎప్పుడు ఆగిపోద్దంటే, ఏ విషయంలోనైతే ప్రభు మనల్ని గద్దిస్తున్నారో ఆ విషయంలో మనం మారు మనసు పొందినప్పుడు దేవుడు అప్పుడు సంతోషిస్తాడు. ఎందుకు అనంటే నిన్ను సరిచేయడమే ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క విధానం. అంతేగాని నీ మీద ప్రేమ ప్రేమే కానీ పగ అస్సలు లేనో ఉండదు. నువ్వు బాగుండాలి, నువ్వు అందరిలో చక్కగా ఉండాలి, అందరిలో యోగ్యుడిగా ఉండాలి, అందరిలో శ్రేష్టంగా ఉండాలి. ఆ కారణం చేతనే దేవుడు నిన్ను గద్దిస్తాడు. ఒకసారి ఒక అమ్మాయి దేవుని సన్నిధిలో చక్కగా భక్తి పరురాలే ఉంటుంది. కానీ ఆ తర్వాత ఆ సే ఆ సేవకుడు, ఆ పాస్టర్ గారు ఆ అమ్మాయిని మరి చూడకూడని లేదా కొన్ని కొంతమంది పోకిరి యవనస్తులతో బైకుల మీద అక్కడ అక్కడ చూశారు. ఒకటి రెండు సార్లు చూశారు, ఎవరో ఫ్రెండ్స్లే అనుకున్నారు. తర్వాత మళ్ళీ చూశారు, అమ్మ మొన్న ఏంటమ్మా అలాగా అని అడిగారు. ఆవిడేదో చెప్పింది, విని ఊరుకున్నారు. తర్వాత వాకప్ చేశారు, ఆ అమ్మాయి అంత చక్కగా లేదు. లేదు కాబట్టి ఆయన ఏం చేశాడంటే జనంలో కాకుండా పక్కకు తీసుకెళ్ళి గద్దించాడు గట్టిగా. ఏం పనులు అవి? దేవుని బిడ్డవై ఉండి ప్రభు ప్రేమను కలిగి ఉన్న దానివి నువ్వు, ప్రభు వాక్యం తెలిసి ఉన్న దానివి నువ్వు, అలా చేయొచ్చా అని ఒక తండ్రిలాగా ప్రేమించి గద్దించాడు ఆ సేవకుడు. అంతే, ఆనాటి నుండి దేవుని మందిరానికి రావడం మానేసింది. దేవుని మందిరానికి మరి ఇప్పుడు రాలేదు. రాకుండా ఆ ఎవరైతే యవనస్తుడు ఉన్నాడో ఆయనతో కూడా కొన్ని రోజుల్లోనే వెళ్ళిపోయింది. ఏమైందో తెలుసా? ఆ వ్యక్తి ఆ అమ్మాయి దగ్గర ఉన్న ఆ డబ్బు, ఆ బంగారం అయిపోయినంత వరకు చాలా ప్రేమగా ఉన్నాడు. తర్వాత ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళి ఎక్కడో విడిచిపెట్టేసి ఏమండి తన దారిని తను వెళ్ళిపోయాడు. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు. ఆ అమ్మాయి తర్వాత మరలా బోర్న ఏడ్చుకుంటూ అదే సేవకుడి దగ్గరికి వచ్చింది. అప్పుడు దగ్గరకు తీసుకున్నాడు. వాళ్ళ కుటుంబం కూడా దగ్గరికి రానివ్వలేదు, గుర్తుపెట్టుకోండి ఈ మాట. వాళ్ళ కుటుంబం దగ్గరికి రానివ్వలేదు. అప్పటి వరకు ఆమెతో తిరిగిన పిల్లల్ని కూడాను వాళ్ళ అమ్మా నాన్న కట్టడి చేశారు, అమ్మాయితో తిరగొద్దు అని అన్నారు. కానీ ఏ సేవకుడైతే గద్దించాడో ఆ సేవకుడే మరలా దగ్గర తీసుకున్నాడు. తీసుకొని అమ్మా, నేను అప్పుడే చెప్పాను కదా, దేవుడు దేవుని యొక్క వాక్యము తప్పకుండా తప్పకుండా అనుసరించేవారు ఘనత పొందుతారమ్మా. చూడు, ఈ రోజున నీకు ఈ అవమానం రావడానికి కారణము గద్దింపుకి నువ్వు విసుక్కున్నావు, గద్దింపుని నువ్వు నిర్లక్ష్యం చేశావు, కనుకనే ఈ రోజున ఈ అవమానం నీకు వచ్చింది అన్నప్పుడు ఆ అమ్మాయి పశ్చాత్తాపంతో ఎంతో బోరు బోరున ఏడ్చింది. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు. ఆయన గద్దించినప్పుడు మనం విసుక్కోకూడదు, మనం మారు మనసు పొందాలి. అలా మారు మనసు పొందినప్పుడే దేవుడు సంతోషిస్తాడు. చూడండి, ఈ మాట ఎంత బాగుందో. ఇంకొక మాట దేవుని యొక్క లేఖనాల్లో ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము ఐదవ వచనం చదివినట్లయితే, బుద్ధిహీనుల పాటలు వినుట కంటే జ్ఞానుల గద్దింపు వినుట మేలంటండి. ఒక ఇంకొక యవనస్తుడి కోసం చెప్తాను. ఆ యవనస్తుడు ఎలా అంటాడంటే, మందిరంలో ఉంటే అబ్బా చాలా భక్తుల్లాగా ఉంటాడు. అదే బయటికి వెళ్ళిపోతే అమ్మో అన్యుడితో అన్యులతో వాళ్ళలో కలిసిపోతాడు. వాళ్ళు ఏం చేస్తారో అదే చేస్తాడు. ఎలాగంటే ఈ రాజకీయ పార్టీలలోని కుర్రోళ్ళు ఉంటారు కదా, ఇది ఇలాగ రిబ్బన్ కట్టుకుంటారు. రిబ్బన్ కట్టుకొని ఆ బైకులు సైలెన్సర్లు పీకేసి పిచ్చి పిచ్చిగా ఆ రోడ్ల మీద గోల చేస్తూ సందడి చేస్తూ తిరుగుతూ ఉంటారే, ఆ వాళ్ళలో ఉంటాడు. అదే ఆదివారం వస్తప్పటికి మళ్ళీ మందిరంలో ఉంటాడు. ఇలాగా చూశాడు ఒక అంకుల్ గారు ఎవరో చూసి, ఇది కరెక్ట్ కాదురా అబ్బాయి అన్నాడు. ఈయన పాస్టర్ గారు కదా, అంకుల్ గారు. కరెక్ట్ కాదురా అబ్బాయి అన్నాడు. అప్పటి నుంచి అప్పుడు మారు మనసు అయితే పొందలేదు కానీ అలాగే తిరుగుతున్నాడు. కానీ ఆయన్ని ఎప్పుడూ ద్వేషించేవాడు, ఆయన నన్ను ద్వేషించేవాడు, ఆయన అంటే పడేది కాదు. ఎందుకు అని అంటే గద్దించాడు కదా. దేవుని యొక్క వాక్యం చెప్తుంది చూడండి, దేవుని యొక్క లేఖనాలలో ఆ సామెతల గ్రంథం పదిహేనవ సామెత పదో వచనము ఇలా మాట్లాడుతుంది దేవుని యొక్క వాక్యము. ఉమ్, మార్గము విడిచిన వానికి కఠిన శిక్ష కలుగును, గద్దింపును ద్వేషించువారు మరణము నొందుదురు. మార్గము తప్పిపోయాడు, గద్దించాడు, మారు మనసు పొందలేదు. ఎటు భక్తుల్లో భక్తుల్లాగా ఉన్నాడు, అన్యుల్లో అన్యుల్లాగా ఉన్నాడు, పావురాల్లో పావురంలాగా ఉన్నాడు, కాకుల్లో కాకులాగా ఉన్నాడు. అది తప్పురా అబ్బాయి అన్నందుకు ఆయన్ని ద్వేషించడం మొదలుపెట్టాడు. అంతేనా? అప్పటి నుంచి ఏదో పేరుతోని అతని మీద సెటైర్లు వేయడం మొదలుపెట్టాడు. ఇలాగ చాలా జరిగింది, చాలా జరిగింది. అయితే అవే బైకులు, అవే కూరలు, అవే పోకిరి చేష్టలు. ఒకసారి స్కిడ్ అయింది బండి, కాలు ఇరిగిపోయింది, కాలు ఇరిగిపోయింది.
హాస్పిటల్‌లో వేశారు. వాడి తత్వం తెలిసి ఎవడు కూడా పలకరించడానికి వెళ్ళలేదు. కానీ ఏ ఏ అంకుల్ అయితే గద్దించాడో ఆ అంకులే మళ్ళీ వెళ్ళాడు. ఆ అంకులే ఆ కుర్రోడి కోసం ప్రార్థన చేశాడు. ఆ అంకులే మళ్ళా వెళ్ళి పాస్టర్ గారిని కూడా తీసుకొచ్చి ప్రార్థన చేయించాడు. ఆ అంకులే సంఘాన్ని ప్రోత్సహించి మళ్ళా తీసుకెళ్ళి ప్రార్థన చేయించాడు. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, మార్గము విడిచిన వానికి కఠిన శిక్ష కలుగును, అదే గద్దింపు ద్వేషించిన వాడు మరణము నొందుదురు. ఒకవేళ గద్దింపును ద్వేషిస్తున్నావా? ఏంటి పాస్టర్ గారికి ఎప్పుడు ఏం పని లేదు, ఎప్పుడు కూడా పాపం అంటాడు, సరదాగా ఉండొద్దు అంటాడు, నవ్వొద్దు అంటాడు, తిరగొద్దు అంటాడు, ఎప్పుడు ప్రార్థన అంటాడు, భక్తి అంటాడు, వాక్యం అంటాడు అని అనుకుంటున్నావా? జ్ఞాపకం ఉంచుకో, ఈ యవ్వన కాలము, ఈ ఉడుకు రక్తము కొంతకాలమే ఉంటుంది. కొంతకాలానికి మరలా నువ్వు ఇక్కడ మరలా నువ్వు వయసు దాటుతున్న కొద్దీ అప్పుడు నువ్వు సరి చేసుకోవాలన్నా సరి చేసుకోవాలన్నంత లోతుకు దిగిపోతావేమో ఈ వ్యసనాలలో. అందుకనే ఎవరైతే గద్దిస్తున్నారో వారిని ప్రేమించు. చూడు, కీర్తనల గ్రంథము నూట నలభై ఒకటవ కీర్తనలో ఐదవ వచనము ఎంత మంచి మాట రాశాడు భక్తుడైన దావీదు. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము, నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక. వారి దుష్టక్రియలు చూచి నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను. అట్టి అభిషేకాన్ని నేను తోసివేయను. ఎవరైనా నీతిమంతుడైన వాడు, ఎవరైనా దైవ సేవకులు, ఎవరైనా ప్రార్థనా పరులు గద్దించినప్పుడు అది నీకు తైలాభిషేకం, దేవుడు అభిషేకిస్తున్నట్టుగా. ఎందుకంటే ఆయన వాక్యము చేత నిన్ను అభిషేకిస్తున్నట్టుగా. మరి ఈ యొక్క సమయంలో చూసినట్లయితే నువ్వు అలాంటి అభిషేకాన్ని తోసివేస్తున్నావా? ఒకసారి ఇంకొక సంఘటన సంఘంలో జరిగిందే చెప్తాను. ఒక్క సంఘంలో, ఆ సంఘంలోని ఒక స్త్రీ, అలా పాస్టర్ గారు ఆమెను గద్దించాడు అందరి మధ్యలోనే. ఆమె మరి వేషధారణను బట్టి, ఆమె విధానాన్ని బట్టి గద్దించాడు. గద్దిస్తే వెళ్ళడం మానేసింది చర్చికి. చర్చికి వెళ్ళడం మానేసి యూట్యూబ్లోని యూట్యూబ్లోని రకరకాల పాస్టర్ గారులను చూస్తుంది ఆదివారం పూట. చాలామందికి మన మన దైవ సేవకుడు తప్ప అందరి దైవ సేవకులు నచ్చుతూ ఉంటారు. ఏ ఆత్మీయ తండ్రి ఉన్నాడో ఆ ఆత్మీయ తండ్రి తప్ప పిచ్చి పిచ్చిగా ఉన్న ఆత్మీయ తండ్రులు అందరూ నచ్చుతారు. <laughs> ఇదే జరుగుతుంది ఇక్కడ కూడా. ఆయన ఆవిడకి నచ్చిన ఫేవరెట్ ఆత్మీయ తండ్రి కాదు, ఆత్మీయ తండ్రి కాదు, ఒక పాస్టర్ గారు. ఆయన ఫోన్ చేసింది. ఫోన్ చేసి అంటుంది, అయ్యగారు మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ చెప్పండి, నేను మీకు కానుక పంపిస్తానంట. ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉండే అయ్యగారు ఆయన, ఆ పాస్టర్ గారు. ఆయన అన్నాడు, నాకు కానుక ఎందుకు పంపిస్తావమ్మా, నువ్వు ఎక్కడ మందిరానికి వెళ్తున్నావా, నువ్వు మారు మనసు పొందావా అని అడిగాడు. ఆమె వెళ్తున్నానండి, ఒక పలానా మందిరానికి వెళ్తున్నాను. మరి అక్కడ ఇవ్వకుండా నాకెందుకు ఇస్తానంటున్నావు?
అక్కడికి వెళ్ళట్లేదండి ఈ మధ్య. ఎందుకు వెళ్ళట్లేదు? ఆయన గద్దించాడండి. గద్దిస్తే మరి నా దగ్గరకు వస్తావు, నేను గద్దిస్తాను, అప్పుడు నా దగ్గర నుంచి వెళ్ళిపోతావా? మరి ఇంకొక మందిరానికి వెళ్తావా? అలాగే ఎన్ని మందిరాలు మారుతావు నువ్వు అని గద్దించాడండి ఆ పాస్టర్ గారు. సహజంగా కొంతమంది పాస్టర్లు ఏం చేస్తారంటే, పక్క సంఘంలో నుంచి మన సంఘానికి వస్తే మంచి చేప దొరికింది కదా అని బుట్టలో పడేసుకుంటారు. కానీ నిజమైన సేవకుడు కారణాన్ని బట్టి తీసుకుంటాడు. అది ఎక్కడి నుంచో ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చి మరి అక్కడికి వెళ్ళడానికి వేరే మందిరం లేకపోతే అలాంటి వాళ్ళని అంగీకరిస్తాడు. అలాగనే పక్కనే అలిగి వచ్చేసిన వాళ్ళని, మరి అక్కడ గద్దిస్తున్నాడు అని వచ్చేసిన వాళ్ళని మంచి సేవకుడు ఎవ్వరు కూడా అంగీకరించరు, మరలా అక్కడికే పంపిస్తారు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఇగో నీతిమంతులు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం. దెబ్బలాడాడు ఆయన. ఏమనుకుంటున్నావు? ఇదిగో ఆయన నీ కోసం కన్నీరు కార్చాడు, ఆయన నీకు మారు మనసు రావాలని నీకు సువార్త చెప్పాడు, ఆయన నీ వెంట తిరిగాడు, నీ రోగాల్లోని నీ అవసరాల్లోని నీ ఇంటి చుట్టూ ఉన్నాడు ఆయన. మరి అలాంటి సేవకుడు నిన్ను గద్దించడా? గద్దించాల్సినంత హక్కు ఆయనకి లేదా? ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టే నిన్ను గద్దించాడు. మరి ఇంకెప్పుడు ఎక్కడ తిరగొద్దు, వెళ్ళు నీ సేవకుడి దగ్గరికి వెళ్ళు, నీ ఆత్మీయ తండ్రి దగ్గరికి వెళ్ళు, క్షమాపణ అడుగు, ఏ విషయంలోనైతే ఆయన గద్దించాడో ఆ విషయంలో సరి చేసుకో అని ఎప్పుడైతే ఆ దైవ సేవకుడు చెప్పాడో మరలా వెళ్ళింది. అందుకనే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం. ఎప్పుడైతే ఆ మాటలు విన్నదో, ఆయన ఎన్నిసార్లు ఆ కుటుంబానికి వచ్చి ప్రార్థన చేశాడు, వారి కష్టకాలంలో ఎన్నిసార్లు ఆ సేవకుడు వాళ్ళని ఆదుకున్నాడు, అవన్నీ ఒకసారి తలంపుకు తెచ్చుకుంది, ఏడ్చుకుంది, మరలా వెళ్ళింది తన సేవకుడి దగ్గర తప్పు ఒప్పుకుంది. అవునయ్యా, నాది పాపమే, నాది తప్పే, దయచేసి నన్ను క్షమించు అని అడిగింది. ఆ సేవకుడు కదా, ఎంతైనా ఆత్మీయ తండ్రి కదా. మరి కాబట్టి ఆయన వెంటనే అక్కున చేర్చుకున్నాడు సంఘంలోనికి. ఈ రోజున దేవుడు అంటున్నాడు, ఆయన ప్రేమించే వారిని మాత్రమే గద్దిస్తాడు, ఎవరిని పడితే వాళ్ళని గద్దించడు. రెండవది ఎలా గద్దిస్తాడు అని అంటే మారు మనసు పొందులాగానే గద్దిస్తాడు. మూడవది, ఆయన గద్దించినప్పుడు మనం విసుక్కోకూడదు. నాలుగవది, ఆయన గద్దించుడ ఆయన గద్దించినప్పుడు అది మనకు మేలు కలుగజేస్తుంది. ఇకో ఐదవది, ఆయన గద్దింపు మనకి తైలాభిషేకం. తైలాభిషేకం. చివరి మాట చెప్పి మీకు ముగిస్తానండి. ఎన్ని మార్లు గద్దించినను వింటున్నారా? ఎన్ని మార్లు గద్దించినను విన్నొల్లని వాడు హఠాత్తుగా నిర్మూలమైపోతాడు. ఈ పాస్టర్ గారికి ఎవరి మీద కోపం ఉండదండి, సేవకులకి ఎవరి మీద కోపం ఉండదు. దేవుడు చెప్తేనే చెప్తారు వాక్యం. ప్రార్థనతో వస్తారు వాక్యం చెప్పడానికి. మోకాళ్ళ మీద సిద్ధం చేసుకున్న వాక్యాన్ని తెచ్చి చెప్తారు. ఈ ఎక్కడో ఒకరో ఇద్దరు ఏరో ఉంటారేమో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం నిజం, అది వాళ్ళు కావాలని తిట్టినా సరే అది కానీ అప్పుడు నువ్వు తల వంచుకొని దాన్ని అంగీకరించినట్లయితే ఆయన చెప్పిన వాక్యానికి ఆయన లెక్క అప్పగించుతాడు, కానీ దేవుడు నిన్ను దీవి. అందుకని ఎన్ని మార్లు గద్దించినను విననొల్లని వాడు హఠాత్తుగా నిర్మూలమైపోతాడని వాక్యం చెప్తుంది. ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను నీతో చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఆయన గద్దించినప్పుడు విసుక్కోవద్దు. ఆయన నిన్ను బుద్ధి చెప్పినప్పుడు విసుక్కోవద్దు. ఒక ఒక పిల్లోడు చిన్నప్పుడు బీడీ కాలుస్తున్నాడు, సిగరెట్లు కాలుస్తున్నాడు. ఆ సంఘంలోకి వెళ్ళి ఆయన అది చూసి ఊరందరికి చెప్పి బలి ఎగతాళి చేస్తున్నాడు వాళ్ళ నాన్నగారిని ఎగతాళి చేస్తున్నాడు. ఎగతాళి చేస్తే వాళ్ళ నాన్నగారికి చాలా బాధ వేసింది. ఆయన వచ్చి అన్నాడు, ఏమయ్యా నీ కొడుకైతే అలాగే ఊరుకుంటావా? నా కొడుకని ఒక్కసారి గద్దించకూడదా, కొట్టకూడదా? నువ్వు కొడితే నా కొడుకు బాగుపడతాడు కదా. అవును, గద్దించాల్సిన బాధ్యత ఉన్నోళ్ళు గద్దించాలండి. ఆడే అలాగ పోతాడని ఎప్పుడు అనుకోవద్దండి. ఒకవేళ గద్దించే హక్కు, ఒకవేళ అధికారము, అవకాశము లేకపోతే వారి కోసం ప్రార్థన చేయండి. అంతకంటే మంచి మార్గం ప్రార్థన. ప్రభువుకి చెప్పండి. అప్పుడు ప్రభు అంటాడు, ప్రభు గద్దించు నరుడు ధన్యుడు. కాబట్టి ఆయన గద్దింపుకు లోబడదాం. దేవుడి వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. Praise the Lord.